తర్వాతి రోజు ఉదయం కలు సృష్టిని హోటల్ వద్ద దింపి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సృష్టి హోటల్ కిచెన్ ఏరియా వైపు నడుస్తున్నప్పుడు ఎవరో ఆమెను ఆపి పిలిచారు. సృష్టి వెనక్కి తిరిగి చూస్తే అక్కడ వివన్ నిలబడి ఉన్నాడు. అతను సృష్టిని వేలితో దగ్గరికి రమ్మని సైగ చేశాడు. అతన్ని చూసి సృష్టి తన దుపట్టాను పిడికిల్లో గట్టిగా పట్టుకుని భయంతో జీ సార్ అంది. దానికి వివన్ ఆమెను పిలుస్తూ ఇక్కడికి రా అన్నాడు. సృష్టి భయంతో నడుచుకుంటూ అతని దగ్గరికి వచ్చింది. అప్పుడు వివన్ ఆమె చేయి పట్టుకుని రా, ఈరోజు మెను గురించి నీతో మాట్లాడాలి అన్నాడు. వివన్ అలా తన చేయి పట్టుకోవడం సృష్టికి అస్సలు నచ్చలేదు. అందుకే ఆమె తన చేయి విడిపించుకుని సారీ సార్, నేను ఇక్కడ జూనియర్ చెఫ్ని. మీకు మెను గురించి మాట్లాడాలంటే మీరు మాస్టర్ చెఫ్తో మాట్లాడండి అంది. ఆమె మాట విని వివన్ మళ్లీ సృష్టి చేయి పట్టుకుని అయ్యో పర్లేదు, మెనుని వదిలేయ్, ఇది విను. నాకు ఓడిపోవడం అస్సలు నచ్చదు. కాబట్టి మంచి అమ్మాయిలా ఉండి నేను చెప్పింది విను అన్నాడు. అంతే చెప్పి వివన్ సృష్టిని తనతో పాటు లాక్కుంటూ లిఫ్ట్ వరకు తీసుకొచ్చాడు. సృష్టి అతనిపై అరుస్తూ ఏంటి ఈ దురుస్తనం? ముందు మీరు నా చేయి వదలండి అంది. కాని అప్పటికే లిఫ్ట్ వచ్చేసింది. వివన్ సృష్టిని లాగే లిఫ్ట్ లోపలికి తీసుకుపోయాడు. లిఫ్ట్ తలుపు మూసుకుపోగానే సృష్టి భయంతో వివన్ను అడిగింది, నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు? సృష్టి అరుపు విని వివన్ ఆమెను తన దగ్గరికి లాగి ఆమె నడుము పట్టుకుని నవ్వుతూ నా బెడ్రూంకి అన్నాడు. అతని మాట విని సృష్టి ఆశ్చర్యంగా అతన్ని చూసింది. ఆమె వివన్ను నెట్టడానికి కదలడానికి ప్రయత్నించింది. కాని వివన్ ఆమె మెడ వెనుక నుండి జుట్టును తన పడికిల్లో పట్టుకుని ఎక్కువ నటించాల్సిన అవసరం లేదు. నువ్వు ఎలాంటి అమ్మాయివో నాకు అన్నీ తెలుసు. భర్త వదిలి పారిపోయాడు కాబట్టి సంతోషాలను కొనసాగించడానికి కొత్త కొత్త మగవాళ్లను ఇంటికి పిలుస్తావు. కాని చూసేందుకు మాత్రం సతీసావిత్రిలా నటిస్తావు అన్నాడు. ఇలా చెబుతూ వివన్ సృష్టి జుట్టును తన పెడికిలిలో మరింత గట్టిగా బిగించాడు. సృష్టి నొప్పి భరించలేక విలవిల్లాడింది. సరిగ్గా అప్పుడే లిఫ్ట్ ఆగింది. వాళ్లు ఇద్దరూ ఇప్పుడు హోటల్ టాప్ ఫ్లోర్కు చేరుకున్నారు. ఇది విఐపి ఏరియా. ఆ సమయంలో చాలా నిశ్శబ్దంగా ఉంది. సృష్టి తన చేతులను కదిలించి వివన్ను పట్టుకోవాలని చూసింది. కాని అతను ఆమెకు అందకుండా ఉన్నాడు. వివన్ సృష్టిని లాక్కెళ్లి ఒక రూంలోకి తీసుకెళ్లాడు. అక్కడ ఆమెను గోడకు ఆనించి ఆమెకు దగ్గరగా వచ్చి, నిజం చెప్పాలంటే నువ్వు నిజంగా అద్భుతం.
మొదటి చూపులోనే నాకు నువ్వు నచ్చేశావు. కానీ నీ ఆ సోకాల్డ్ అట్యూడ్ అది నాకు నచ్చలేదు. నేను పిలిచినా నువ్వు రాకుండా చేసిన తప్పుకు నీకు శిక్ష పడక తప్పదు అన్నాడు. సృష్టి తనపై వంగిన వివన్ను నెట్టడానికి ప్రయత్నిస్తూ ఏదో చెప్పాలనుకుంది. సరిగ్గా అప్పుడే రూంలోకి మరికొంతమంది అబ్బాయిలు వచ్చారు. వారి అడుగుల శబ్దం విని సృష్టి అందరి వైపు చూసింది. అప్పుడు ఆశ్చర్యంతో ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. వాళ్ల ముఖాల్లోని ఆ అసహ్యకరమైన నవ్వును చూసి ఆమె చాలా భయపడింది. ఆమె భయపడుతూ, సార్, దయచేసి మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. దయచేసి సార్, నన్ను వదిలేయండి అంది. తన ముందు వేడుకుంటున్న సృష్టిని చూసి వివన్ నవ్వుతూ తన స్నేహితులతో, ఇప్పుడైనా ఒప్పుకుంటారా వివన్ రోయ్ అంటే ఏంటో అన్నాడు. అప్పుడు అతని స్నేహితుల్లో ఒకడు వివన్ దగ్గరికి వచ్చి, ఒప్పుకున్నాంరా, నువ్వు ఏం పట్టుకున్నావురా? సరే మొదలు పెట్టు అన్నాడు. అలా చెబుతూ లోపలికి వచ్చిన ఆ ఐదుగురు అబ్బాయిలు తమ ఫోన్ కెమెరాలను ఆన్ చేసి వివన్ మరియు సృష్టి వైపు పెట్టారు. ఇది చూసి సృష్టి ఇప్పుడు ఏడుస్తూ, దయచేసి దయచేసి సార్, నన్ను వదిలేయండి అంది. ఇది విని వివన్ సృష్టి వైపు చూస్తూ, చూడు బేబీ, నేను బలవంతంగా ఏ అమ్మాయితోనూ శారీరకంగా దగ్గరయ్యే రకాన్ని అస్సలు కాదు. నేను కేవలం నిన్ను కిస్ చేయాలనుకుంటున్నాను, అది కూడా నా కోసం కాదు, నా ఈ స్నేహితుల కోసం. వాళ్ళు అలా కోరుకుంటున్నారు. ఇందులో నీ తప్పే ఉంది. ఆ రోజు నేను పిలిచినప్పుడు నువ్వు నా దగ్గరికి వచ్చి ఉంటే ఈ విషయం ఇంత దూరం వచ్చేది కాదు. నా స్నేహితులు అనుకుంటున్నారు నా ఈ హోటల్లో నాకు ఏ విలువ లేదని. ఒక మామూలు అమ్మాయి, నా హోటల్లో పనిచేసే సేవకురాలు నన్ను అస్సలు లెక్క చేయట్లేదని అన్నాడు. సృష్టి ఏడుస్తూ, సార్, దయచేసి నన్ను వెళ్ళనివ్వండి అంది. అప్పుడు వివన్ సృష్టి పెదవులకు దగ్గరగా వచ్చి, ఒక ముద్దు గురించే కదా బేబీ. నిజం, నీకు బాగుంటుంది. దాదాపు ఒకటిన్నర నెల నుండి నీ భర్త కనిపించకుండా పోయాడు. కాబట్టి ఆ లోటు నీకు ఖచ్చితంగా ఉంటుంది కదా అన్నాడు. వివన్ మాటలు విని సృష్టి తన కళ్ళు మూసుకుంది. ఏం చేయాలి? తనను తాను ఎలా రక్షించుకోవాలి? సరిగ్గా అప్పుడే వివన్ ఆమె చెవిలో గుసగుసలాడుతూ, నీకు ఒక ఆఫర్ ఇవ్వనా? Be my mistress. అప్పుడు నీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, నా గురించి భయపడాల్సిన అవసరం కూడా ఉండదు అన్నాడు. వివన్ సృష్టితో ఇదంతా చెబుతున్నప్పుడే అతని దగ్గరి స్నేహితుల్లో ఒకడు, అతని బెస్ట్ ఫ్రెండ్, ఏయ్ వివన్, త్వరగా చేరా, మేము వెయిట్ చేస్తున్నాము అన్నాడు. వివన్ తన స్నేహితుడి మాట విని నవ్వుతూ, నాకంటే మీరే ఎక్కువ తొందరపడుతున్నారు.
సరే, let's do it అన్నాడు. అంతే చెప్పి అతను సృష్టి పెదాలను తాకడానికి వంగాడు. సరిగ్గా అప్పుడే సృష్టి తన కాలు పైకి ఎత్తి వివన్ రెండు కాళ్ల మధ్య బలంగా తన్నింది. ఆమె అలా చేయగానే వివన్ వెంటనే సృష్టి చేతులు వదిలేసి నొప్పి తట్టుకోలేక విలవిల్లాడాడు. అదే సమయంలో షాక్లో ఉన్న వివన్ బెస్ట్ ఫ్రెండ్ చేతిలోంచి ఫోన్ లాక్కుని ఆమె చెంపపై కొట్టింది. ఆపై వివన్ను చూస్తూ, దుర్మార్గుడా, నీచుడివి. నువ్వేమనుకుంటున్నావు? నీ హోటల్లో పనిచేస్తున్నందుకు నన్ను కొనుగోలు చేశావనుకున్నావా? మీ ఉద్యోగంపై ఉమ్మేస్తున్నాను అంది. ఇలా చెబుతూ సృష్టి తన బ్యాగ్ తీసుకోవడానికి తొందరపడింది. కాని అతని బెస్ట్ ఫ్రెండ్ వెంటనే సృష్టిని పట్టుకుని, నీకు ఇంత ధైర్యమా? నువ్వు మమ్మల్ని కొడతావా? అన్నాడు. సృష్టి అతనిపై మరో చెంపదెబ్బ కొట్టి తనను తాను విడిపించుకుని అతన్ని నెట్టేసి తన బ్యాగ్ తీసుకోకుండానే అక్కడి నుండి పారిపోయింది. అప్పుడు అతని బెస్ట్ ఫ్రెండ్ మిగతా స్నేహితులతో, వెధవల్లారా, నా ముఖం వైపు ఏం చూస్తున్నారు? పట్టుకోండి ఆమెను అన్నాడు. ఇక్కడ వివన్ మాత్రం నొప్పి తట్టుకోలేక అల్లాడుతున్నాడు. అటువైపు సృష్టి కంగారుగా పరుగెత్తుతూ ఏదైనా రూంలో దాక్కోవచ్చునే ఉద్దేశంతో ఒక్కొక్కటిగా రూంలు తెరిచి చూసింది. ఆమెకు త్వరలోనే ఒక తెరిచి ఉన్న రూం దొరికింది. ఆమె దానిలోకి దూరింది. డోర్ లాక్ చేయాలనే స్పృహ కూడా ఆమెకు లేదు. స్పృహ కోల్పోయినట్టుగా ఆమె రూంలో ఉన్న సోఫా వెనుకకు వెళ్లి దాక్కుంది. సృష్టి వెంటనే తన నోటిపై చేయి పెట్టుకుని తన ఏడుపు శబ్దాలు బయటికి రాకుండా అణచిపెట్టుకోవాలని చూసింది. సరిగ్గా అప్పుడే రూం డోర్ తెరుచుకుంది. లోపలికి కొంతమంది వస్తున్న అడుగుల శబ్దం ఆమెకు వినిపించింది. సృష్టి భయం మరియు ఏడుపు కారణంగా ఆమె ముఖం ఎర్రబడింది. అప్పుడే ఒక తెలిసిన గొంతు ఆమె చెవుల్లో పడింది. ఏ ఆహోజా, వాడికి అర్థం అయ్యేలా చెప్పు, నాతో పెట్టుకోవడం వాడికి చాలా భారీగా పడుతుంది. నా డబ్బులు ఇచ్చేయమని చెప్పు, లేదంటే నేను ఈ హోటల్నే పేల్చేస్తాను. అతని మాట విని ఆహోజా, చూడు రుద్రా, ప్రశాంతంగా ఉండు. నేను రేతో మాట్లాడతాను. నువ్వు మనోదరపై దృష్టి పెట్టు అన్నాడు. రుద్రా? సృష్టి తప్పుగా వినలేదు. ఆమె రుద్రా పేరునే వింది. తనలో తాను గొనుగుకుంటూ సృష్టి సోఫా వెనుక నుండి ఒక్కసారిగా నిలబడింది. ఆశ్చర్యంతో ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. నలుపు రంగు దుస్తులు ధరించి మాస్క్ కిందికి తీసి రుద్ర ఆమె ముందు నిలబడి ఉన్నాడు. ఇక్కడ తన ముందు నిలబడిన అమ్మాయిని చూసి రుద్ర కూడా షాక్లో ఉన్నాడు. డిసెంబర్ నెలలో చెమటతో తడిసిన సృష్టిని ఆ రూంలో చూసి రుద్ర ఆశ్చర్యపోయాడు. అతనితో పాటు నిలబడిన మిగతా వాళ్లందరి పరిస్థితి కూడా అదే. దిగంబర్ ఆహోజా కూడా. దిగంబర్ ఆహోజా సృష్టిని చూసి గర్జిస్తూ, ఈ అమ్మాయి ఎవరు?
అని అడిగాడు. దానికి రుద్ర దిగంబర్ ఆహోజాపై అరుస్తూ, గొంతు తగ్గించు అన్నాడు. ఇలా చెబుతూ రుద్ర సృష్టి దగ్గరికి వచ్చాడు. సృష్టి కూడా ఆశ్చర్యంగా అతని వైపు అడుగులు వేసింది. కాని తర్వాతి క్షణంలో ఆమె తడబడింది. రుద్ర వెంటనే ముందుకు వచ్చి ఆమెను తన చేతుల్లో పట్టుకుని పడిపోకుండా ఆపాడు. సృష్టి అతని చేతుల్లో ఓగుతూ ఇప్పుడు స్పృహ కోల్పోవడం మొదలుపెట్టింది. సృష్టి రుద్ర చేతుల్లో ఉంది. ఆమె కళ్ళు నెమ్మదిగా మూసుకుపోతున్నాయి. తన ముందు ఉన్న ఈ ముఖాన్ని ఆమె సరిగ్గా చూడాలనుకుంది. అందుకే చాలా కష్టం మీద తన చేయి చాపి రుద్ర గడ్డం నుండి మాస్క్ను జరిపి అతని గొంతు వరకు చేసింది. అప్పుడు సృష్టి కళ్లలో నీళ్లు నిండాయి. దానితో పాటే ఆమె పూర్తిగా స్పృహ కోల్పోయి పడిపోయింది. ఇక్కడ రుద్ర ఈ విధంగా సృష్టిని తన ముందు చూసి ఆశ్చర్యపోయాడు. అతను సృష్టిని తన చేతుల్లోకి తీసుకుని బయటికి తీసుకెళ్లబోయాడు. సరిగ్గా అప్పుడే ఆహోజా, పిచ్చివాడివి అయిపోయావా? ఎక్కడికి తీసుకెళ్తున్నావు ఈమెను? ఈమె బతికే ఉంది. సరే, ప్రస్తుతం స్పృహ కోల్పోయింది. ఈమెను ఇక్కడే వదిలేయ్ అన్నాడు. రుద్రకు ఏదో మెరుపు వచ్చినట్లుగా అనిపించింది. అతను ఆగపోయాడు. అతను వెనక్కి తిరిగి ఆహోజా వైపు చూస్తూ, ఏ ఆహోజా, నోరు మూయ్. ఒక్క మాట మాట్లాడినా నీ నోటి నుండి నాలుకను లాగేస్తాను అన్నాడు. రుద్ర సృష్టిని తన ఒడిలో పట్టుకుని పార్కింగ్లో ఉన్న కారు దగ్గరికి చేరుకున్నాడు. అక్కడ కారుకు ఆనుకుని నిలబడిన చోటు వాళ్ళిద్దరిని చూసి, రుద్రా, ఈ వదినా అని అడిగాడు. రుద్ర చోటుతో, తొందరగా గేట్ తెరువు అన్నాడు. చోటు గేట్ తెరవగానే రుద్ర సృష్టిని కారులో కూర్చోబెట్టి వెంటనే డ్రైవింగ్ సీట్ వైపు పరుగెత్తాడు. చోటు అతన్ని చూసి వెంటనే వెనుక సీట్లో కూర్చున్నాడు. అతను రుద్రాతో, వదినకు ఏమైంది? కొద్దిసేపటి క్రితం వరకు ఆమె బాగానే ఉంది. హోటల్ లోపలికి వచ్చింది. ఆ తర్వాత ఏమైంది అని అడిగాడు. రుద్ర ఇంకా చోటు మాటలకు ఏ సమాధానం చెప్పలేదు. అతను సృష్టి దగ్గరికి వచ్చి ఆమె చెంపపై కొట్టి, లే సృష్టి, సృష్టి లే, నా ప్రాణం లే, దయచేసి అన్నాడు. చోటు సృష్టిని చూస్తూ, అన్నా, నువ్వు బండిని హాస్పిటల్కి తీసుకెళ్ళు అన్నాడు. రుద్ర అతన్ని చూసి తల ఊపాడు. సృష్టి సీట్ బెల్ట్ పెట్టి ఆమె వైపు చూస్తూ కారు స్టార్ట్ చేశాడు. కొద్దిసేపటికే రుద్ర మరియు చోటు ఇద్దరూ సృష్టిని హాస్పిటల్కి తీసుకెళ్లారు. లోపల డాక్టర్ సృష్టిని చెకప్ చేస్తోంది. బయట రుద్ర ప్రాణం గొంతులో అతుక్కుపోయినట్లు ఉంది. రుద్ర కలవరపడుతూ చోటుతో, చోటు, ఈ డాక్టర్ ఎంత సమయం తీసుకుంటోంది?
అని అడిగాడు. దానికి చోటు అతన్ని ఓదార్చుతూ, రుద్రా, ప్రశాంతంగా ఉండు, కొంచెం ఓపిక పట్టు అన్నాడు. రుద్ర చిరాకు పడుతూ, అదే కదా అవ్వడం లేదు అన్నాడు. సరిగ్గా అప్పుడే డాక్టర్ బయటికి వచ్చింది. ఆమె రుద్ర మరియు చోటు వైపు చూస్తూ, పేషెంట్తో ఎవరు ఉన్నారు అని అడిగింది. ఆమె గొంతు విని రుద్ర వెంటనే, జీ, నేను ఉన్నాను అన్నాడు. డాక్టర్ రుద్రాను చూస్తూ, మీరు పేషెంట్కు ఎవరు అవుతారు అని అడిగింది. రుద్ర నెమ్మదిగా, డాక్టర్, ఆమె నా భార్య అన్నాడు. డాక్టర్ తల ఊపి, సరే రండి మీరు నాతో అంది. రుద్ర డాక్టర్తో పాటు ఆమె క్యాబిన్కి వెళ్ళాడు. అక్కడ ఆమె అతన్ని అడిగింది, మీకు తెలుసా మీ భార్య గర్భవతి అని? డాక్టర్ మాట విని ఒక క్షణం రుద్ర గుండె కొట్టుకోవడం ఆగపోయినట్లు అనిపించింది. సృష్టి గర్భవతి అంటే అతని బిడ్డ. రుద్ర ముఖాన్ని చూసి డాక్టర్కు అర్థమైంది అతనికి ఈ విషయం అస్సలు తెలియదని. డాక్టర్ అతనికి ఇంకా చెబుతూ, సుమారు రెండు నెలల బిడ్డ ఉండబోతోంది. ప్రస్తుతం బిడ్డ క్షేమంగానే ఉంది, కానీ మీ భార్య ఇదే విధంగా ఉంటే బిడ్డ పెరుగుదలపై చెడు ప్రభావం పడవచ్చు. మీ భార్య చాలా బలహీనంగా ఉంది. కాబట్టి కొంచెం ఆమెపై శ్రద్ధ వహించండి. అలాగే ఈ సమయంలో ఆమె ఎక్కువగా సంతోషంగా ఉండేలా చూసుకోండి అంది. డాక్టర్ ఇచ్చిన అన్ని సలహాలు విన్న తర్వాత రుద్ర బయటికి వచ్చాడు. చోటు వెంటనే అతని దగ్గరికి వచ్చి, ఏమైంది రుద్రా? డాక్టరేం చెప్పింది అని అడిగాడు. రుద్ర చోటును కౌగిలించుకున్నాడు. ఇది చూసి చోటు కంగారు పడి వెంటనే రుద్రాని అడిగాడు, రుద్రా, ఏదైనా చెప్పు, నా గుండె వేగంగా కొట్టుకుంటోంది. దీనిపై రుద్ర చోటును మరింత గట్టిగా పట్టుకుని, చోటు, నీ వదిన తల్లి కాబోతోంది అన్నాడు. చోటు రుద్రా మాట విని అతన్ని దూరం చేసి, ఏం చెప్పావురా నువ్వు అని అరిచాడు. రుద్ర తన తల ఊపాడు. అప్పుడు చోటు సంతోషంతో ఎగిరి గంతులు వేస్తూ, అంటే నువ్వు తండ్రి కాబోతున్నావురా అన్నాడు. ఇలా చెబుతూ చోటు రుద్రాను పైకి లేపాడు. చోటు రుద్రాను కిందకు దించగానే రుద్ర మళ్లీ అతన్ని కౌగలించుకుని, చోటు, నేను కలగనడం లేదు కదా అని అడిగాడు. చోటు తన ముందు నిలబడి నవ్వుతూ, లేదురా అన్నాడు. రుద్ర కళ్ళు నిండిపోయాయి. అతను తన ముఖాన్ని చేతుల్లో దాచుకున్నాడు. కొద్దిసేపటి తర్వాత అతను చోటుతో, చోటు, నా బిడ్డ.
నా సంతోషాన్ని ఎలా వ్యక్తపరచాలో నాకు అర్థం కావడం లేదు. చూడురా, ఇదంతా ఏమి జరుగుతోంది? ఇప్పుడు నా కుటుంబం పెద్దది కాబోతోంది అన్నాడు. చోటు అతని మాట విని చిరునవ్వు నవ్వాడు. అతను రుద్రాను పట్టుకుని, వెళ్ళు, ఇప్పుడే వదినను కలిసిరా. ఆమెను నీ గుండెకు హత్తుకో. నీ అవసరం ఆమెకు ఉంది అన్నాడు. రుద్ర తల అడ్డంగా ఊపుతూ, లేదు చోటు, నాకు ఆమె అవసరం ఉంది. లేదంటే ఈరోజు నేను సంతోషంతో పిచ్చివాడిని అయిపోతాను అన్నాడు. ఇలా చెప్పి రుద్ర లోపల సృష్టి దగ్గరికి వెళ్లడానికి తొందరపడ్డాడు. సరిగ్గా అప్పుడే అతని అడుగులు ఆగపోయాయి. అతను వెనక్కి తిరిగి చోటు వైపు చూస్తూ కొంచెం గంభీరంగా, చోటు, నువ్వు తెలుసుకో సృష్టి ఆ గదికి ఎలా చేరుకుందో. నాకు అంతా నిజం వినాలి నీ నుండి అన్నాడు. చోటు అతని మాట విని తల ఊపాడు. అతను అక్కడి నుండి వెళ్లబోతున్నప్పుడే లోపలి నుండి బయటికి వస్తున్న సృష్టిని చూసి రుద్రాను పిలుస్తూ, రుద్రా, వదినా అన్నాడు. రుద్రా వెనక్కి తిరిగి సృష్టి వైపు చూశాడు. అతని ముందు సృష్టి నిలబడి ఉంది. ఆమెను చూసి రుద్రా నవ్వాడు. కాని తర్వాతి క్షణంలో ఆమెను చూసి అతని గుండెలో ఏదో విరిగినట్లు అనిపించింది. నిజంగా ఈ రోజుల్లో సృష్టి అంతకు ముందు కంటే చాలా బలహీనంగా కనిపిస్తోంది. ఆమెను చూసిన వెంటనే అతను ఆమె వైపు అడుగు వేశాడు. సరిగ్గా అప్పుడే సృష్టి అతని నుండి ముఖం తిప్పుకుని అక్కడి నుండి వెళ్ళిపోవడం మొదలుపెట్టింది. ఇది చూసి రుద్ర ఆశ్చర్యపోయాడు. అతను వెంటనే వెళ్లి సృష్టిని పట్టుకుని, ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు. దీనికి సృష్టి కొద్దిసేపు అతన్ని చూసి ఆపై నెమ్మదిగా తన చేయి అతని చేతి నుండి విడిపించుకుని, మీకు ఎందుకు? మీరు ఎవరు అడగడానికి అంది. రుద్ర సృష్టి చేయి పట్టుకుని, తెలుస్సు, నువ్వు కోపంగా ఉన్నావని. కాని ఇప్పుడు నేను నీకు ఏమీ వివరించలేను అన్నాడు. సృష్టి అతని మాట విని అతన్ని చూసింది. ఆపై నెమ్మదిగా, మీరు నాకు ఇప్పుడైతే ఏంటి, ఎప్పుడూ ఏమీ వివరించలేరు. అన్నీ నాకు తెలిసిపోయి ఉంటాయి అని నాకు తెలుసు. కాని నా బిడ్డ దగ్గరికి రావడానికి ప్రయత్నించకండి. నేను చాలా పిచ్చిదాన్ని అయిపోయాను, ఇంక కాదు. మీకు మీ నరకంలాంటి ఈ లోకం శుభం అంది. తన మాట చెప్పి సృష్టి అక్కడి నుండి వెళ్ళిపోవడం మొదలుపెట్టింది. రుద్ర ఆమెను ఒక్కసారి తాకాలని చూశాడు. కాని సృష్టి ఆగి కన్నీళ్లతో నిండిన కళ్లతో అతన్ని చూస్తూ, నన్ను తాకడానికి ప్రయత్నించకండి, లేదంటే నేను ఏదైనా చేసుకుంటాను అంది. సృష్టి ఇలా చెప్పి అరిచింది. కాని సృష్టి అతన్ని పట్టించుకోకుండా అక్కడి నుండి మళ్లీ వెళ్ళిపోవడం మొదలుపెట్టింది.
వాళ్ళిద్దరూ ఈ విధంగా ఇప్పుడు హాస్పిటల్ నుండి బయటికి వచ్చారు. రుద్ర సృష్టిని ఆపడానికి మరోసారి, ఆగపో దయచేసి, ఒక్కసారి నా మాట విను అన్నాడు. సృష్టి ఇప్పుడు తొందరగా ఆటో స్టాండ్ దగ్గరికి చేరుకుని ఆటోలో కూర్చుంటూ, మాటే కదా వింటూ వచ్చాను ఇప్పటి వరకు. నేను పిచ్చిదాన్ని, మీరు మారతారని అనుకున్నాను. కాని చూడండి, ఇక్కడ మీరే నన్ను మార్చేశారు. వెళ్ళండి ఇక్కడి నుండి. మీరు నాపై మీ విలువైన సమయాన్ని వృథా చేసే బదులు మీ దగ్గరి స్నేహితుల దగ్గరికి వెళ్ళండి అంది. సృష్టి ఇప్పుడు ఆటో డ్రైవర్తో వెళ్ళమని చెప్పింది. అతని మాట విని రుద్ర ఆటోను పట్టుకుని, సృష్టి, నా మాట విను. ఒక్కసారి నేను ఇన్ని రోజులు నీకు ఎందుకు దూరంగా ఉన్నానో చెప్పడానికి అనుమతించు అన్నాడు. సృష్టి ముఖం తిప్పుకుని ఆటో డ్రైవర్తో, వెళ్ళండి భయ్యా అంది. ఇది విని రుద్ర అరుస్తూ, సృష్టి, నా మాట విను అన్నాడు. కాని అప్పటికే ఆటో అక్కడి నుండి వెళ్ళిపోయింది. సృష్టి ఆటో రిక్షా అక్కడి నుండి వెళ్ళిపోవడం చూసి రుద్ర వెంటనే తన కారు వైపు పరుగెత్తాడు. కారును అన్లాక్ చేసి తొందరగా కూర్చుని సృష్టిని వెంబడించడం మొదలుపెట్టాడు. ఇక్కడ ఆటోలో కూర్చున్న సృష్టి కళ్లలో నుండి ఇప్పుడు కన్నీళ్లు ఆగకుండా ప్రవహిస్తున్నాయి. రుద్ర బతికే ఉన్నాడనే విషయంపై ఆమె సంతోషపడాలో లేక అతను చేసిన మోసం గురించి బాధపడాలో ఆమెకు అర్థం కాలేదు. అతను బతికే ఉన్నాడు, అయినా ఒక్కసారి కూడా ఆమె ముందుకు రాలేదు. అతను అలా ఎందుకు చేశాడు? సృష్టి కళ్ల ముందు ఇప్పుడు మరోసారి పాత జ్ఞాపకాలు తరగడం మొదలుపెట్టాయి. రుద్ర ఆమెతో బలవంతంగా పెళ్లి చేసుకోవడం, ఆమె తండ్రిని అవమానించడం, ఆమెకు బాధ కలిగించడం అన్నీ. సృష్టి ఆలోచనలో మునిగి ఉంది. సరిగ్గా అప్పుడే ఆటో డ్రైవర్ ఆమెను అడిగాడు, అరే మేడం, ఎక్కడికి వెళ్ళాలి చెప్పండి. అతని గొంతు విని సృష్టి స్పృహలోకి వచ్చి ఆటో డ్రైవర్తో జవహర్నగర్కు తీసుకెళ్లండి అంది. సృష్టికి ఇప్పుడు అపార్ట్మెంట్కు తిరిగి వెళ్లాలని అస్సలు మనసు లేదు. అందుకే ఆమె తన తండ్రి ఇంటికి వెళ్లాలనుకుంది. ఆటో డ్రైవర్ జవహర్నగర్ వైపు తిరిగాడు. సరిగ్గా అప్పుడే మధ్యలో ఆపి ఉన్న స్కార్పియో కారు కారణంగా ఆగపోయింది. సృష్టి ఈ విధంగా ఆటో రిక్షా ఆగడం చూసి ముందుకు చూసింది. రుద్ర మళ్లీ తన ముఖాన్ని మాస్క్తో కప్పుకుని ఆమె దగ్గరికి నడుచుకుంటూ వస్తున్నాడు. అతను ఆమె దగ్గరికి వచ్చి ఒక్క క్షణంలో సృష్టిని ఆటో నుండి బయటికి లాగాడు. సృష్టి ఏదైనా చెప్పేలోపే అతను సృష్టిని తన భుజంపై ఎత్తుకున్నాడు. సరిగ్గా అప్పుడే ఆటో డ్రైవర్ అతన్ని ఆపడానికి ప్రయత్నిస్తూ, అరే బాబూ, మేడంను ఎక్కడికి తీసుకెళ్తున్నావు అన్నాడు. ఇక్కడ సృష్టి రుద్రాపై అరుస్తూ, వదలండి, ఎక్కడికి తీసుకెళ్తున్నారు నన్ను?
అంది. రుద్ర దేనిని పట్టించుకోకుండా సృష్టిని తన కారు గేట్ తెరిచి జాగ్రత్తగా కూర్చోబెట్టాడు. ఆ తర్వాత వెంటనే సృష్టి దుపట్టా తీసుకుని ఆమె రెండు చేతులను వెనుక నుండి కట్టేశాడు. సృష్టి అరిచింది. కాని రుద్రాకు దేనితోనూ ఎలాంటి తేడా రాలేదు. అతను ఇప్పుడు వెళ్లి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. సృష్టి రుద్రాపై కోపంతో భగ్గుమంటూ, ఏమిటి ఈ చర్య? ఎందుకు చేస్తున్నారు ఇదంతా? అని అడిగింది. రుద్ర కారు స్టార్ట్ చేస్తూ, చేయాల్సి వచ్చింది, ఎందుకంటే నువ్వు ఏమీ వినాలనుకోవట్లేదు అన్నాడు. సృష్టి కూడా అతనిపై కోపం చూపిస్తూ, అవును, ఎందుకు వినాలి? మీ మరో అబద్ధాన్ని నేను ఎందుకు వినాలి? అంది. రుద్ర సృష్టి వైపు ఒకసారి చూస్తూ, నేను నీతో అబద్ధం చెబుతానా? అని అడిగాడు. సృష్టి విలవిల్లాడుతూ, అవును, ఎందుకంటే మన ఇద్దరి మధ్య ఎప్పుడూ అంతా అబద్ధమే ఉంది అంది. సృష్టికి ఇబ్బంది అవుతుండడం చూసి రుద్ర ఆమె చేతులను విప్పాడు. అప్పుడు సృష్టి తన చేతులను చూసుకుని ఏడుస్తూ, మన మధ్య అంతా అబద్ధమే, మీ ప్రేమ కూడా అంది. ఇక ముందు కథ తెలుసుకోవాలంటే మై డెవిల్ హస్బెండ్ కోసం వేచి ఉండండి.